నల్లా నల్లా నీ నేలా నవ్వింది చూడు జగన్ జెండా ఎగరేసి నేడు చల్లు చల్లుగా బప్పు కురిసింది చూడు వయసు గెలుపల్లేడు జగన్మోహన్ రెడ్డి అనే నేను చి గట్టు తూకే మీరు అన్నిచ్చాడంటూ సంభవం ఉందా చెట్టు చెయ్య మా కూడా డబ్బు కొట్టి చెత్తే అన్నిచ్చాడంటూ ఖచ్చిత నాడూ లేడంటూ మునిసే ప్రతి పడి ప్రతి ఇంటికి సేవకుడాయే ఏ రుణ పడి అబ్బా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా ఉంటెత్తి చెప్పేదొకట సంగ్రామం జరగబోయే యుద్ధం పేదవాడికి పెట్ట మధ్య జరగబోయే యుద్ధం ఆ పేదవాడి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ బిడ్డ నమ్ముకున్నది దేవుడిని మంచి చేసిన ప్రజల్ని మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు మీరే సైనికులు కండి అని చెప్పి పిలుపునివ్వగలుగుతా ఉన్నాడు రాజన్న పాలనను మరిపించాడు సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు వ్యవసాయం ఉద్యోగాలు విద్యా వైద్యారంగాల్లో అవి నొప్పిని చూపాడంటూ కార్మికులు కర్షకులపాయలు వెత్తి చాటొక

కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి